Welcome to my channel. చూడండి, ఇప్పుడైతే మేము మందు కొట్టడానికి అయితే వచ్చాము వంగ తోటకి. ఫ్యాంటెక్స్ మందు అండి ఇది. పువ్వల్ల కలిపి పింజి అయితే అవుతుంది, చాలా పనిచేస్తుంది మందు అయితే ఇది అన్నారు. తర్వాత దోమకి పురుగుకి మందు అయితే తెచ్చాము ఇది. ఈ రెండు మనం కాంబినేషన్ కలుపుకొని మనం 6 బకెట్లు, మనకు 6 ట్యాంకీలు అయితే పడుతుంది. 6 ట్యాంకీలకి 6 బకెట్లు వాటర్లో కలుపుకున్నాము. చూడండి ఎలా ఉందో మా తోట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, లైక్ అయితే ఇవ్వట్లేదు. ఇదిగోండి, ఈ మందు అయితే పూత రావడానికి, పూతని గట్టిగా పుంజులా తయారు చేస్తుంది. ఈ మందు అయితే చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పారు. మీరు కొట్టాలనుకు కాపు అయితే బాగా వస్తుంది. చూడండి, ఇది ఈ మందుని మీరు కొట్టాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. చాలా బాగా పనిచేస్తుంది ఈ మందు. చూడండి, ఇది దోమకి పురుగుకి అని ఇచ్చారు. ఇదైతే ఈ మందు అయితే కొట్టుకుంటే మనకి గ్రోత్ బాగా వస్తుందని చెప్పారు. చూడండి, ఈ మందు ఇది కూడా రెండు కూడా మిక్సింగ్ చేసి అయితే మేము కొడుతున్నాము. చూడండి, గ్రోత్ అయితే బాగా వచ్చింది. మనం ఇంత ముందు అయితే సుమోడోస్ మందు అయితే కొట్టాము, చాలా బాగా వచ్చింది తోట అయితే. కొంచెం పూత నిలబడుతుందని ఇప్పుడు ఈ మందు అయితే కొడుతున్నాము. కొంచెం కుచ్చులు కూడా ఉన్నాయి, కుచ్చులు అవి తగ్గుతాయని అయితే మందు కొడుతున్నాము.
ఇప్పుడు ఉన్న రేట్లలో అయితే ఈ మందులు కొట్టుకొని అయితే మనకైతే వంగ తోట అయితే చూసారా. ఇప్పుడైతే ఒక ట్యాంక్ అయితే అప్పుడు కొట్టేశారు, రెండో ట్యాంక్కి అయితే వచ్చారు. మందు అయితే కొడుతున్నారు. వంకాయలు అతనే తీసుకెళ్తారు బజార్ కూడా. 200కి అయితే ఇస్తున్నారంట రేటు. రేట్ అయితే చాలా డౌన్గా ఉంది. రేటు పెరిగితే కొంచెం రైతులకు ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాం మేము. ఇప్పుడు 4వ నెల కదండి, రేట్లు డౌన్గా ఉన్నాయి. మ్యారేజ్ పెళ్ళిళ్ళ టైంలో అయితే రేట్లు మనకు పెరుగుతాయని అనుకుంటున్నాము. చూద్దాం, దేవుడి దయ, మీ ఆదరణ ఉంటే అంత జరుగుతుంది. చూసారా ఎలా ఉందో వంగ తోట అయితే. మనకు వచ్చినా రాకపోయినా అమౌంట్ అయితే మనకు వచ్చినా రాకపోయినా సరే మనం అయితే మందు అయితే కొట్టుకోవాలి. వారానికి ఒకసారి కంపల్సరీగా మనం మందు అయితే కొట్టాలి. లేకపోతే మొత్తం కాయ అంతా పుచ్చే వచ్చేస్తుంది వంగ తోటకి. మనం లేకపోయినా సరే అప్పైనా సరే తెచ్చి పెట్టాలి వంగ తోటకి. చూసారా ఎంత ఎండతో కొడుతున్నారో మందు అయితే, ఎలా ఉందో తోట చూసారా. మన సుమోడోస్ మందు కొట్టాకైతే తోటలో అయితే చాలా మార్పు అయితే వచ్చింది. ఇలా వస్తుందని అయితే మేము అసలు ఊహించలేదు నేనైతే. అలా ఏదో ఆ రైతుల దగ్గర నారు మిగిలిందని వాళ్ళ దయ వల్ల అయితే ఉడిసాం, కానీ మనకి రేట్ అయితే సహకరించలేదు. రేటు డౌన్లో ఉంది. మనకి 300 400 క్రేటు వచ్చినా సరే మనకి చాలా బాగుంది. కష్టపడిన కష్టార్థం మిగిలింది. చూద్దాం, ఫస్ట్ కదా మనం ఇంకా కోత కోసం రెండో కోత అయితే ఇవాళ కొయ్యాలి. ఫస్ట్ కోత అయితే 700 అయితే వచ్చాయి మనకి. 4 కేట్లు కలిపి 700 వచ్చాయి. చూడండి ఎలా కొడుతున్నారో మందు. తోట అయితే చాలా పూత ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చింది. తోట గ్రోత్ అయితే చాలా బాగా వచ్చింది సుమోడోస్ మందు కొట్టడం వల్ల. ఇప్పుడైతే ఈ మందు కొడుతున్నాము. కాస్ట్ ఎక్కువే సుమోడోస్ మందు అయితే 1200 వరకు అయితే అయ్యింది. కానీ కాపు అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. పూత మొత్తం మనకి వర్షం కూడా సహకరించిందండి. దీనికి వర్షం కూడా చాలా బాగా పడింది. మనం ఎంత వాటర్ పెట్టినా సరే వర్షం పడినట్టుగా అయితే తీసుకురాలేము. మనకు 2 వర్షాలు అయితే పడ్డాయి, చాలా బాగా పడ్డాయి. మనకు బాగా సహకరించినట్టే. మనకి రేటు కూడా కొంచెం సహకరిస్తే మనకు చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. చూసారా, మనం ఫస్ట్ కటింగ్ అయితే చేసాము. ఇది రెండో కటింగ్ ఇవాళ అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో, గుత్తులు అయితే బాగా దిగబోస్తుంది తోట. ఇలా వస్తుందని అయితే నేను ఊహించలేదు అసలు.